అమ్మ బాబాయ్, ఈ పని అంతా నేనే చెయ్యాలా? కాసేపు పడుకుందాం.
అమ్మో, అమ్మాయి పెళ్ళి పెట్టుకున్నాము, ఇప్పుడు ఏం చేయాలి? ఇంకా ఏం పనులు అవ్వలేదు, షాపింగ్ చేయాలి. ఇంకా ఇల్లు అని చూస్తే ఇలా ఉందేంటి? ఈ రామలక్ష్మి ఎక్కడుంది? రామలక్ష్మి, రామలక్ష్మి, ఏంటి ఇది కొంప తీసి పోయిందా ఏంటి? నా కూతురు పెళ్ళి ఉంది. బ్రతిగా ఉందిలే. రామలక్ష్మి, ఏంటి పని చేయకుండా అలా పడుకున్నావు?
అమ్మగారు ఏంటండి చేసేస్తున్నారండి పని అంతానే?
చేసిన యాక్షన్ చాలుగా, నీళ్ళు కాఫీ తీసుకురా.
సరే అమ్మగారు. అమ్మగారు కాఫీ ఇదిగోండి.
రామలక్ష్మి, మీ అయ్యగారు డబ్బులు వేస్తున్నారు, ఇంకా వేయలేదేంటి?
ఆ ఏంటమ్మగారు? అవునా అమ్మగారు, మీకు పాట చెప్పనా అమ్మగారు?
ఏంటి రామలక్ష్మి?
అమ్మాయి గారు పెళ్ళి ఉన్నది కదా అమ్మగారు, నాకు ఎంత పెట్టి పొట్టి చీర తెస్తారు?
ముప్పై సంవత్సరాల నుంచి నా దగ్గర నమ్మకంగా చేస్తున్నావు, నీకు మూడు వందలు పెట్టి తీనా ఏంటి?
మూడు వందలు ఎక్కువైపోతాయి అమ్మగారు.
అయితే నూట యాభై చాలులే నీకు.
వద్దులేండి అమ్మగారు.
హలో, అవునా అండి, చాలా సంతోషంగా ఉందండి. నాకు తెలుసండి ప్రతి సంవత్సరం మాకే వస్తుందని, ఈ సంవత్సరం కూడా మాకే వచ్చి ఉంటుంది కాదండి?
అమ్మగారు మొహం వెలిగిపోతుంది.
అవునా, సరే అండి.
అమ్మగారు ఏంటండి ఇప్పుడు దాకా వెలిగిపోయిన మొహం మాడిపోయింది?
నీకు చెప్తే నువ్వు వారుస్తావా తీరుస్తావా ఏంటి?
అది కాదు అమ్మగారు, చెప్పండి.
అది కాదు రామలక్ష్మి, మన అమ్మాయి పెళ్ళి ఉంది కదా, మన బిజినెస్లో చాలా లాస్ వచ్చిందే, ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదే.
అవునా అమ్మగారు? అవునా అమ్మగారు, నేను సలహా చెప్పమంటారా అమ్మగారు?
ఏంటి అది?
మీకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా అమ్మగారు, సింగర్స్, యాక్టర్లు, ఎమ్మెల్యేలు, వాళ్ళందరి నంబర్ని మీకు సహాయం చేయమనండి అమ్మగారు.
అవునే, చాలా thanks Ramalakshmi, చాలా మంచి సలహా ఇచ్చావు.
సరే అమ్మగారు.
ఈలోగా నేను అందరికీ ఫోన్ చేస్తాను, నువ్వు ఈలోగా ఇల్లంతా క్లీన్ చేసి రెడీగా పెట్టు.
బాబోయ్, పని అంతా నేనే చేయాలా? ఆ వస్తున్నా వస్తున్నా. ఆ ఉండండి ఉండండి ఏసయ్యా. అమ్మగారు అమ్మగారు మన ఇంటికి యేసుబాబు వచ్చేసాడండి.
ఏంటి ఏసయ్య వచ్చారా? మరి ఎంత జాయిగా చెప్తావేంటి? రా చూద్దాం, పిలుద్దాం. రండి ఏసయ్య, నేను పిలగానే వచ్చినందుకు చాలా thanks ఏసయ్య. రండి కూర్చోండి, మీకోసం నేను మొదటి స్నానం ఇస్తున్నాను, కూర్చోండి. నాకు చాలా పనులు ఉన్నాయి ఏసయ్య, ఇప్పుడే వస్తాను, మీరు ఇలాగే కూర్చుని ఉండండి ఏసయ్య. రామలక్ష్మి, ఏసయ్యకి ఏం కావాలో చూడు.
సరే అమ్మగారు. అయ్యి బాబాయ్, యేసుబాబు ఎంత అందంగా కూర్చున్నాడో. ఓలమ్మో ఓలమ్మో.
ఆ, ఎవరెవరు వస్తున్నాను వస్తున్నాను. అయ్య బాబు మీరా? అమ్మగారు అమ్మగారు మీ- ఆ టీవీలో చేస్తుంది కదండి, ఆ మీ ఫ్రెండ్ వచ్చిందండి యాక్టర్ గారు.
ఏంటి మా ఫ్రెండ్ హీరోయిన్ రమణి వచ్చిందా? మరి ఎంత జాయిగా చెప్తావేంటి?
అవునండి.
పిలుస్తాను ఆగు ఒకసారి.
సరే అమ్మగారు.
హాయ్ రమణి, బాగున్నావా?
నేను బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు?
బాగున్నాను రమణి, రా కూర్చో. నేను పిలవగానే వచ్చినందుకు చాలా thanks రమణి. కూర్చో, నీ కోసం రెండో స్థానం ఇస్తున్నాను.
నాకు రెండో స్థానం ఇస్తావు, నీ కోసం నా షూటింగ్స్ అన్నీ ఆపుకుని వచ్చాను. నాకు ఫస్ట్ స్థానమే ఇవ్వు, లేకపోతే చెప్పి వెళ్ళిపోతాను.
వద్దులే, ఇప్పుడు రమణి వెళ్ళిపోతే నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు ఉండరేమో పెళ్ళికి డబ్బులు. సర్లే ఏసయ్య నేను ఒకసారి అడిగి రెండో స్థానంలో కూర్చోమందాం. ఏసయ్యా రెండో స్థానంలో కూర్చోవా, నా ఫ్రెండ్ కూర్చుంటుంది. దా రమణి సార్ నువ్వు కూర్చో మొదటి స్థానంలో. రామలక్ష్మి,
ఆ, ఏంటి అమ్మగారు?
రమణికి ఏం కావాలో దగ్గర ఉండి చూసుకో నువ్వు.
సరే అమ్మగారు. ఇదిగోండి అమ్మగారు కాఫీ.
Thank you.
అమ్మగారు మిమ్మల్ని ఒకటి అడుగుతాను అమ్మగారు.
షూర్.
మిమ్మల్ని ఒకసారి ముట్టుకోవచ్చా అమ్మగారు?
ముట్టుకో
అయ్యో ముట్టేసుకున్నాను అమ్మగారు. ఇంకోసారి ముట్టుకోవచ్చా అమ్మగారు?
ముట్టుకో.
ఇదేంటి మా బూడిదలా ఉంది?
What Vijaya Vijaya,
ఏమైంది రమణి, ఏమైంది
మీ పని మనిషి చూడు తిక్క తిక్కగా మాట్లాడుతుంది.
ఏమైంది ఏమన్నావే నువ్వు?
నేనేమనలేదండి, ఇవి రాసుకున్నది మా పొయ్యిలో బూడిదలా ఉందండి.
నువ్వు అలా ఉండేలారా? వాళ్ళు అది రాసుకుంటేనే కానీ అందంగా ఉండరే, దాని ఫౌండేషన్ అంటారే. నీకేమీ తెలియదెళ్ళు. సారీ రమణి, నువ్వు కూర్చోవా?
ఆ వస్తున్నా వస్తున్నా. ఎవరు రా ఎవరండి మీరండి? ఆగండి అమ్మగారిని పిలుస్తాను. అమ్మగారు అమ్మగారు మన ఫ్యామిలీ డాక్టర్ వచ్చారండి.
మన ఫ్యామిలీ అంటే మన ఫ్యామిలీ, మా ఫ్యామిలీ డాక్టర్ అయినా నువ్వు మా ఫ్యామిలీలో ఎప్పుడు కలిసావు?
అయ్య బాబు అయ్య బాబు మీ ఫ్యామిలీ అండి, వెళ్ళండి.
రండి డాక్టర్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
రండి డాక్టర్ గారు, పిలగానే వచ్చినందుకు చాలా thanks అండి. రండి, ఇలా వచ్చి మూడో స్థానంలో కూర్చోండి.
నేను ఎంత పెద్ద డాక్టర్నో నీకు తెలుసు కదా.
రెండు మూడు.
నేను రోజుకి రెండు సర్జరీలు చేస్తాను. అలాంటిది మూడో స్థానంలో నేను కూర్చోవాలా? నాకు రెండో స్థానం ఇస్తే ఇవ్వి, లేకపోతే నేను వెళ్ళిపోతాను.
ఆగండి ఆగండి డాక్టర్ గారు, ఇప్పుడు డాక్టర్ గారు వెళ్ళిపోతే నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు ఉండరేమో. ఒకసారి ఏసయ్యని అడిగి చూద్దాం. ఏసయ్యా, రెండు మూడో స్థానంలో కూర్చోవా? రండి డాక్టర్ గారు, మీరు రెండో స్థానంలో కూర్చోండి. డాక్టర్ డాక్టర్ రామలక్ష్మి, డాక్టర్ గారికి ఏం కావాలో దగ్గర ఉండి చూసుకో నువ్వు.
సరే అమ్మగారు, ఇదిగోండి కాఫీ.
డాక్టర్ గారు మిమ్మల్ని ఒకటి అడుగుతానండి.
అడుగు.
అడిగేస్తున్నానండి.
అడుగు.
అదేనండి, నాకు ఒక వ్యాధి ఉన్నదండి, చెప్పమంటారా?
చెప్పు.
నేను పొద్దుత్మాలు పనిచేస్తానండి, పొద్దుయ్యాక ఇంత అన్నం తింటానండి, తర్వాత మళ్ళీ ఆకలేదండి నాకు.
వాట్ విజయ, విజయ, మీ పని మనిషి చూడు ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది.
ఏమైంది డాక్టర్ గారు? మళ్ళీ ఏమన్నావే నువ్వు?
నేనేమనలేదండి, నాకు ఉన్న వ్యాధి గురించి చెప్పానండి.
నువ్వు ఒక్కదానివి డాక్టర్ గారిని చూస్తే అన్ని వ్యాధులు నీకు ఇప్పుడే గుర్తొచ్చేస్తే వెళ్ళి పని చూసుకో.
సరే అమ్మగారు. ఎవరెవరు వస్తున్నాను ఆగండి. మీరే ఆగండి. ఇదిగోండి, ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చి మళ్ళీ కనపరచండి, ఆవిడ వచ్చిందండి.
మా ఫ్రెండ్ ఎమ్మెల్యేయా?
అవునండి, ఆవిడండి.
ఇప్పుడు ఆవిడ ఉందనుకో నిన్ను నన్ను కలిపి జైల్లో వేసేస్తుంది.
వెళ్ళండి. నన్ను ఎత్తుకుని నిన్నే వస్తుంది.
సర్లే రండి ఎమ్మెల్యే గారు, బాగున్నారా?
బాగున్నాను.
రెండు రెండు కూర్చోండి,
అందరూ కుండగుర్తుకే ఓటేయండి.
రెండు రెండు కూర్చోండి. మీకోసం నాలుగో స్థానంలో ఉన్నది, కూర్చోండి.
నీకోసం నేను నా మీటింగ్స్ అన్నీ మానుకుని వస్తే నాకు నాలుగో స్థానం ఇస్తావా? నేను మూడో స్థానంలో అయితేనే కూర్చుంటాను, లేదంటే వెళ్ళిపోతాను.
ఆగండి ఆగండి. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే గారు వెళ్ళిపోతే మనకు సహాయం చేసే వాళ్ళు ఎవరు ఉండరేమో. ఒకసారి ఏసైని అడుగుదాం. అత్తమాట ఏసైని అడిగితే ఏమనుకుంటారో ఏంటో. ఏసయ్యా ఒక్కసారి కూర్చోండి ఎమ్మెల్యే గారు, మీకు మూడో స్థానంలో ఉన్నాం. రామలక్ష్మి, ఎమ్మెల్యే గారికి ఏం కావాలో దగ్గరుండి చూసుకో.
సరేనండి, ఇదిగోండి కాఫీ. అమ్మగారు మీకు ఒకటి చెప్పాలండి నేను.
అడుగు.
మొన్నండి ఓటు ఓటు ఒక్కకి రెండు వేలు ఇస్తా అన్నారు కదండి, నాకు వెయ్యే ఇచ్చారండి, ఇంకొక వెయ్యి ఎవరిని అడగాలండి?
వాట్ విజయ, విజయ, ఏంటి మీ పని మనిషి తిక్క తిక్క ప్రశ్నలన్నీ వేస్తుంది?
ఏమైంది ఎమ్మెల్యే గారు? ఏమైంది మళ్ళీ ఏం అడిగేవే?
ఏం అడగలేదండి, వెయ్యి రూపాయల గురించి అడిగానండి, నాకు ఇవ్వాల్సినవి.
నీకు ఎప్పుడెక్కడేం మాట్లాడాలో తెలియదు. మా ఫ్రెండ్స్ ముందు నా పరువు అంతా తీసేస్తున్నా, వెళ్ళి పని చూసుకొని వెళ్ళి.
సరే అమ్మగారు. ఎవరెవరు వస్తున్నాను ఆగండి. ఓ మీరా? ఏమండి అమ్మగారు, అమ్మగారు ఆ టీవీలో కనిపించింది చూడండి, పాటలు పాడింది ఆవిడ వచ్చిందండి.
మా ఫ్రెండ్ ఎస్తేర్ సింగర్ వచ్చిందా?
అవునండి, వెళ్ళండి.
రారా ఎస్తేరు, ఎలా ఉన్నావు, బాగున్నావా?
బాగున్నానే.
ఈ మధ్యన ఏంటి నువ్వు ఓ టీవీలో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో అన్నీ తెగ వైరల్ అయిపోతున్నావు.
అవునా
నేను రోజు నీ సాంగ్స్ వింటున్నాను తెలుసా?
అవునా, thank you. ఏ
రా రా కూర్చో, నీకోసం ఐదో స్థానంలో ఉన్నది, నీకోసం కూర్చో ఒకసారి వచ్చి.
ఐదో స్థానంలో నేను ఎందుకు కూర్చోలే? నా ప్రోగ్రామ్స్ అన్నీ విడిచిపెట్టి వస్తే నన్ను ఐదో స్థానంలో కూర్చోమంటావా? నేను నాలుగో స్థానం ఇస్తేనే కూర్చోంటాను, లేకపోతే వెళ్ళిపోతాను.
ఆగా ఆగు ఒకసారి. ఇప్పుడు మళ్ళీ తను వెళ్ళిపోతే నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు ఉండరేమో. సర్లే ఒకసారి ఏసయ్యని అడుగుదాం. ఏసయ్యా ఒక్కసారి.
సర్లే ఇలా కూర్చోరమ్మని ఇస్తారు. రామలక్ష్మి, మా ఫ్రెండ్కి ఏం కావాలో దగ్గరుండి చూసుకో.
ఆయన ఇదిగోండి కాఫీ టింగర్ గారు.
టింజర్ కాదే బాబు, సింజరు.
అదేనండి టింగర్ గారు, తాగండి.
అబ్బా సింజరే బాబు.
ఆ పోన్లే టింగర్ గారు, మీలా టీవీలో కనబడాలంటే ఏం చేయాలండి?
అబ్బా టెంజరే బాబు.
మీలా టీవీలో కనబడాలంటే ఏం చేయాలండి?
నాకు రోజు సాధన చెయ్యాలి.
నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నానండి సాధన.
పుట్టితో రావాలా సాధన.
నేను పుట్టుకతో చాలా పాటలు పాడానండి. మీకోసం పాట పాడమంటారా?
ఆ పాడు.
Washing powder Nirma, washing powder Nirma, పాలు రంగు తెలుపు, పాయాగాడు నలుపు, Washing powder Nirma, washing powder Nirma, washing powder Nirma.
ఏ విజయ, విజయ,
ఏమైంది ఎస్తేరు?
మీ పని మనిషి చూడు, తెట్ట తెట్ట పాటలు పాడుతుంది.
ఏమైంది మళ్ళీ ఏం చేసావే?
నేనేం చేయలేదండి, ఒక పాట పాడానండి అంతేనండి.
చాలే, రోజు మేము ఇంటర్నెట్ సరిపోలేదా? వచ్చిన మా ఫ్రెండ్స్ కూడా మళ్ళీ నీ భోగత్ మన తినిపిస్తావా ఏంటి? వెళ్ళి పని చూసుకో వెళ్ళు.
Tick tick.
వస్తున్నాను. ఎవరెవరు? మీరా? అదేనండి, వాళ్ళ స్థలం వీళ్ళకి, వీళ్ళ స్థలం వీళ్ళకి అమ్మే ఆవిడ వచ్చిందండి.
రియల్ ఎస్టేట్ ప్రియా వచ్చిందా? అలా చెప్పవే.
ఆవిడేనండి.
రా ప్రియా, ఎలా ఉన్నావు ప్రియా?
ఆగు ఆగు. వాళ్ళ స్థలం వీళ్ళకి, వీళ్ళ స్థలం వాళ్ళకి ఇచ్చాక నా మనీ నాకు డబ్బులు పడేలా చేయండి.
రా ప్రియా కూర్చో, నీ కోసం ఐదు ఆరో స్థానంలో ఉన్నది, కూర్చో ప్రియా.
ఐదో స్థానం.
ఒకసారి సర్లే ఏసైనా అడుగుదాం, మళ్ళీ మా ఫ్రెండ్ వెళ్ళిపోతే ఉండదేమో. ఏసయ్యా ఒక్కసారి కూర్చోండి ఏసయ్యా. రా రా ప్రియా కూర్చో, నీ కోసం ఐదో స్థానంలో ఉన్నది. రామలక్ష్మి, ప్రియాకి ఏం కావాలో దగ్గరుండి చూసుకో నువ్వు.
చెప్పండి అమ్మగారు. ఇస్తానండి, ఇదిగోండి కాఫీ తీసుకోండి. అమ్మగారు మిమ్మల్ని ఒకటి అడుగుతానండి. మీరు వాళ్ళకి ఇచ్చిన స్థలం వీళ్ళకి, వీళ్ళకి ఇచ్చిన స్థలం వాళ్ళకి అమ్ముతారు కదండి. అందులో నాకు ఇంత స్థలం ఇవ్వండి, పూరు గుడిసె చేసుకుంటానండి నేను.
అదేమైనా బిస్కెట్ అనుకుంటున్నావా ఎరగొట్టి ఇవ్వడానికి? విజయ, విజయ,
ఏమైంది ప్రియా?
పని మనిషి ఏంటి తిక్క తిక్కగా మాట్లాడుతుంది?
మళ్ళీ ఏమడిగేవే నువ్వు?
నేనేమన్నా ఇంత స్థలం ఇమ్మన్నానండి.
అదేనా నీకేమైనా బిస్కెట్ ముక్క అనుకున్నా వీటి అంత స్థలం ఇవ్వడానికే? వెళ్ళి పని చూసుకో వెళ్ళి.
వస్తున్నాను, ఆగండి ఆగండి. ఓ మీరా, ఉండండి ఉండండి. అమ్మగారు అమ్మగారు రోజు వచ్చి వెళ్ళిపోతాం, మన ఇంటి బయట వచ్చి తింటుంది కదండి, మీ చెల్లెలు వచ్చిందండి,
ఏంటి అలా అంటున్నావు? అది మా చెల్లెలు, మా ఆయన గారి చెల్లెలే అన్న అనుకున్నావేంటి? నా అన్నీ దానివే, దాని అన్నీ దానివే, ఒక్క నా మొగుడు తప్ప.
అది కూడా ఇస్తావు కదా.
సర్లే వెళ్ళు.
హాయ్ చెల్లి, బాగున్నావా?
బాగున్నానక్క.
రా రా.
పెళ్లి పనులు ఎన్ని దాకా వచ్చింది?
పెళ్లి పనులు ఇంకేం అవ్వలేదే, ఇప్పుడు నువ్వు వచ్చాకనే మొదలెడదామని వచ్చేమో.
దాని పేరేంటి? దాని పేరు పని పని రామలక్ష్మి చేస్తుంది కదక్క.
రామలక్ష్మి చేయడం ఏంటే, నువ్వు నా చెల్లెలు ఉండగానే పని మనిషి అన్ని ఇంటి పనులు చేస్తుందా ఏంటి? సొంత ఇంటి పనులు నువ్వే దగ్గరుండి చూసుకో, మా ఫ్రెండ్స్ అందరినీ దగ్గరుండి చూసుకో నువ్వే.
అక్క ఇక్కడ ప్లే ఈయన లెగిసి నేను కూర్చోనా?
ఇల్లంతా నీదేనే, ఎక్కడో చోటు కూర్చో, అదంతా ఇల్లు నీదే.
లెగండి.
అమ్మగారు అమ్మగారు కాఫీ ఇదిగోండి.
ఏంటి ఈ మధ్యన లోవయ్యావు?
నేను లావ్ అయ్యారా మీరు లావ్ అయ్యారా? రోజు వచ్చి మా ఇంటి బయట తింటున్నారు కదా, మీరే లావ్ అయ్యారు.
అక్క అక్క ఈ పని మనిషి చూడు, నేను మీ ఇంటి బడి ఏడి తింటున్నానని అంటుంది.
ఏమైంది చెల్లి? దాని మాటలు ఏం పట్టించుకోకే, అది ఎప్పుడు అలాగే మాట్లాడుతుంది కదా.
అదేట అమ్మగారు నిజమే కదా చెప్పాను.
సర్లేవే నువ్వు వెళ్ళు, కూర్చో చెల్లి. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ నేను ఎందుకు పిలిచానంటే, మా అమ్మాయి పెళ్ళి పెట్టుకున్నాము. నేను పిలిచిన వెంటనే మీరు అందరూ వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
అమ్మా.
మీరు ఆగండి ఏసయ్య ఒకసారి. మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిచానంటే, మా అమ్మాయి పెళ్ళి పెట్టుకున్నాం కదా, మా బిజినెస్లో కొంచెం లాస్ వచ్చింది, మీరు అందరూ నాకు కొంచెం హెల్ప్ చేస్తారని, నష్టంలో ఉన్నాను హెల్ప్ చేస్తారని మిమ్మల్ని అందరినీ పిలిచాను.
అమ్మా.
మీరు ఉండండి ఏసయ్య ఒకసారి. మీరందరూ నాకు ఏదో ఒక విధంగా మీరు అందరూ నాకు హెల్ప్ చేయాలని నేను అడుగుతున్నాను.
అమ్మా.
ఆగండి ఏసయ్య ఒకసారి, ఇక్కడ ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతున్నాను కదా. ఇప్పుడు మీరు అందరూ నాకు హెల్ప్ చేస్తారని నేను అడుగుతున్నాను. రమణి
సారీ విజయ, నీకు తెలుసు కదా నేను షూటింగ్తో పాటు ప్రొడక్షన్ కూడా చేస్తున్నానని. డబ్బులన్నీ దానికే పెట్టాను. సారీ, నీకు ఇవ్వలేను. కావాలంటే చెప్పు, నా ఆటోగ్రాఫ్ ఇస్తాను.
రమణి రమణి రమణి. డాక్టర్ గారు
సారీ అమ్మా, నేను హాస్పిటల్ కడుతున్నాను, డబ్బులన్నీ దానికే అయిపోయాయి, నీకు ఇవ్వడం కుదరదు. కావాలితే మీ చెల్లి పెళ్ళికి పిలువు, నేను వస్తాను కంపల్సరీగా.
డాక్టర్ గారు డాక్టర్ గారు వెళ్ళిపోకండి డాక్టర్ గారు. ఎమ్మెల్యే గారు
సారీ విజయ, మొన్నటి దాకా ఎలక్షన్స్ అయినాయి కదా, డబ్బంతా వాటికే అయిపోయింది. ఇంక ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. సారీ విజయ.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఎస్తేరు
సారీ, నాకు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
వెళ్ళిపోకేస్తారు, ఆగేస్తారు, నా ఫ్రెండో కదా నువ్వు. ప్రియా
సారీ, నేను ఇల్లులు కట్టా అమ్మినప్పుడు డబ్బులు కూడా ఖర్చు అయిపోయినాయి.
ప్రియా చెల్లి, కనీసం నువ్వైనా హెల్ప్ చేయి చెల్లి.
నేనే పిల్లల ఫీజుకి నీ దగ్గరకు వచ్చాను, సారీ అక్క.
చెల్లి చెల్లి నువ్వన్నా ఆగవే కనీసం నా కష్టాల్లో ఉన్నప్పుడు. చెల్లి, నా కష్టాల్లో ఉన్నప్పుడు నా బంధువులు నా ఫ్రెండ్స్ ఆదుకుంటారని వీళ్ళందరినీ నమ్మాను. ఛే, ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.
అమ్మగారు అమ్మగారు మీకు ఒక విషయం చెప్పనా అమ్మగారు?
ఏంటి నువ్వు ఆగే ఒకసారి, నేను బా నా బాధలో నేనుంటే నువ్వేంటి మధ్యలో?
అది కాదు అమ్మగారు, నేను ఒకటి చెప్తాను అమ్మగారు.
నా బాధలైనా నువ్వు ఆరుస్తావా తీరుస్తావా ఏంటి?
కాదు అమ్మగారు, మీకు ఒక సలహా ఇస్తాను అమ్మగారు.
ఏంటి చెప్పు.
అదేనండి, మీరు అందరికంటే ఫస్ట్ నా యేసుబాబుని పిలిచారు కదండి, ఒకసారి ఆ యేసుబాబుని అడగండి.
అవును, ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని యేసుప్రభుని అడగమంటావే?
మీరే కదండి చెప్పారు యేసుప్రభు రక్షిస్తాడు క్షమిస్తాడని.
అవునులే, ఇప్పుడు అలా అందరి ప్లేసులోంచి యేసుప్రభు గారిని గెంటేసి నేను ఇప్పుడు యేసుప్రభు దగ్గరికి వెళ్ళి ఏ మొహం పెట్టుకుని అడగనే?
పర్లేదు అమ్మగారు, ఒకసారి అడగండి.
సర్లే అయితే నువ్వు ఎవరు రాకుండా తొలిపేసి చూడు, నేను ప్రార్థన చేసి యేసయ్యని అడుగుతాను.
సరే అమ్మగారు.
హల్లెలూయా. యేసయ్యా తండ్రి, నా కష్టాల్లో ఉన్నప్పుడు యేసయ్యా నేను అందరినీ మనుషుల మీద ఆధారపడ్డానయ్యా తండ్రి. మీరు ఉన్నా కూడా తండ్రి మిమ్మల్ని పక్కకు గెంటేసి నేను మనుషుల మీద ఆధారపడ్డానయ్యా తండ్రి. ఇప్పుడు ఈ మనుషులు ఎవరు నాకు సహాయం చేయట్లేదు యేసయ్యా. యేసయ్యా ఒకసారి నాతో మాట్లాడండి యేసయ్యా. యేసయ్యా ఒకసారి నాతో మాట్లాడండి యేసయ్యా, రండి యేసయ్యా.
తల్లి, నువ్వేం బాధపడొద్దు, ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నాను కదా. నీ యొక్క బిడ్డ వివాహాన్ని నేను ఘనంగా జరిగిస్తాను. నేను నీ కోసం ప్రాణం పెట్టిన దాని వాడిని. నీవేమీ కంగారు పడి భయపడకు. నేనే నీ బిడ్డ వివాహాన్ని ఘనంగా జరిగిస్తాను.
ఆమేన్, హల్లెలూయా. యేసయ్య నాతో మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉంది. నా బిడ్డ పెళ్ళి యేసయ్య జరిగిస్తానన్నాడు, చాలా సంతోషంగా ఉంది.
అదేటమ్మగారు ఇప్పుడు దాకా మాడిపోయిన మొహం వెలిగిపోయింది?
నాకు యేసయ్య హెల్ప్ చేస్తానన్నాడే, నా కూతురు పెళ్ళి దగ్గరుండి యేసయ్య జరిపిస్తానన్నాడే.
అవునా అమ్మగారు?
అవునే. హలో, అవునా అండి, చాలా సంతోషం అండి. అవునా అండి, సరే అండి, చాలా thanks అండి. సరే.
ఇదేంటి ఇప్పుడు దాకా మాడిపోయిన మొహం వేసుకునింది, ఇప్పుడేంటి కొత్త ట్యూబ్ లైట్లా వెలిగిపోతుంది ఫేస్? ఏమైంది అమ్మగారు?
కాదే, మన బిజినెస్ పోయింది అనుకున్నాం కదే, మళ్ళీ తిరిగి వచ్చిందే ఏసై దయ వల్ల.
అవునమ్మగారు.
ఏసై చెప్పాడు కదా ఇందాక మా అమ్మాయి పెళ్ళిలో ఏసై హెల్ప్ చేస్తానని.
అవునమ్మగారు.
మన ప్రొడక్ట్స్ అన్నీ మనకి తిరిగి వచ్చేసినాయి, మన బిజినెస్ ఏమీ లాస్ అవ్వలేదే.
అవునా అమ్మగారు, చాలా సంతోషం అమ్మగారు. ఇప్పుడు మీతో కూడా నేను సన్నిధికి వస్తాను అమ్మగారు రోజుని.
ఏంటే నువ్వు సన్నిధికి వస్తావా? నువ్వు సన్నిధికి రావు కదే.
అవును అవునా అవునమ్మగారు, నేను నిజంగా వస్తాను అమ్మగారు. నాకు మీరు కూడా ఆదివారం అట్లా సెలవు ఇవ్వండి అమ్మగారు.
నీకు ఆదివారం నేను కన్ఫామ్గా సెలవిస్తానే, మన ఇద్దరం కలిసి ఆదివారం చర్చికి వెళ్తామే. నేను చాలా తప్పు చేశాను రామలక్ష్మి, ఆదివారం సన్నిధి మానేసి పార్టీలు ఫ్రెండ్స్ అంటూ నేను లోకం వైపు తిరిగానే. ఇప్పుడు నాకు నా కష్టాల్లో ఉన్నప్పుడు నా మనుషులు ఎవరు, నా స్నేహితులు కానీ నా బంధువులు కానీ ఆఖరికి నా చెల్లి కూడా నాకు హెల్ప్ చేయలేదే. కానీ నేను ఏసైని పట్టించుకోకపోయినా ఏసై నా కష్టాల్లో ఉన్నప్పుడు ఏసై నాకు చాలా హెల్ప్ చేశాడు రామలక్ష్మి. మన ఇద్దరం ఎప్పుడు సన్నిధి మానకుండా ప్రతి ఆదివారం కూడా మన దేవుని సన్నిధికి వెళ్ళి దేవుడికి thanks చెప్దామే. సరే పద.
సరే అమ్మగారు, పదండి చర్చికి వెళ్దాం.
మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. యేసే మనందరికీ తోడుగుండి మన కార్యాలు జరిగించునుగాక. ఆమేన్.